రాత్రి కురిసిన భారీ వానకి చేపలు అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే ఒకటి ఉంది చూపిస్తుంది చూడండి. ఇగో ఇంత పెద్ద చేప. అది నన్ను చూసి సైలెంట్గా దాక్కుంది, గమనించట్లేదు అనుకుంటుంది అది. చూడండి, సుమారు రెండు కేజీల పైననే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. చూద్దాం ఎంత దూరం వెళ్తుందో. భయం వేసింది దానికి, పట్టేసుకుంటాడు నాయన అని చెప్పేసి. ఎంత దూరం వెళ్ళినా కూడా లాభం లేకుండా పోయింది, ఎందుకంటే పోత పోత నీళ్ళు లేవు ఇంకా. చూద్దాం. ఈ గడ్డలో దాక్కుంది, ఏమనట్లా. చివరికి నీళ్ళు లేకపోయేసరికి సైలెంట్గా వచ్చి ఇలా నించింది. ఏం చేస్తాం ఇంకా, దాని పరిస్థితి అది. చూడండి, వెళ్తానే ఉండు, ఎంత దూరం వెళ్తావు చూద్దాం. ఈ చేపలు తినకూడదు అంటారు, ఇది తింటే వాతము ఇది ఇది అని చెప్తున్నారు, అందుకనే పెద్దగా పట్టించుకోవట్లేదు. చాలామంది చూసి కూడా దీనిలోనైతే పట్టుకోవట్లేదు. చాలా ఉన్నాయి అయితే, ఇంతకంటే పెద్దవి ఉన్నాయి, ఇది ఇంకా చిన్నది. ఎక్కడి దాకా వెళ్తావు వెళ్ళు, వెళ్తానే ఉన్నా నేను, వస్తూనే ఉంటా. దీన్ని వాల్గా అంటాం మేమైతే. దీ వాల్గల్ని మాత్రం ఎక్కువగా తీసుకోరు, తినరనమాట. ఈ పొలాలు ఎంబడి తిరుగుతూనే ఉన్నాయి.
ఇదండి, ఇంకా చాలానే ఉన్నాయి, చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో మస్తు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఈ అకాల వర్షాలకి చేపలు ఏవి పడితే అవి ఎక్కుతూనే ఉన్నాయి. ఓకే, చివరిగా ఇక్కడ వరకు వెళ్తూనే ఉంది. ఇదంతా మడికెట్లు అనమాట. ఇవన్నీ మడికెట్టి భూములు. ఇక్కడ ఆ నీళ్ళలో కూడా చాలా అయితే ఉంటాయి, మనం గమనించలేదు. ఇగో ఈ నీళ్ళలో కూడా ఉంది అనమాట. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.